indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి వారఫలం రాశిఫలం కార్యక్రమానికి స్వాగతం. మాఘ మాసంలో ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమై పద్నాలుగు ఫిబ్రవరి మాఘ బహుళ విదియ వరకు ఈ వారఫలం రాశిఫలం అనేటువంటిది మనం చెప్పుకుందాం. శ్రీ కళ్యాణ శుభ శుభావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతౌ మాఘమాసం శుక్లపక్షము ఎనిమిదవ తేదీ శనివారము ఏకాదశి. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలకుంది. సూర్యాస్తమయం ఆ సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంది. ఏకాదశి పర్వదినం అనేటువంటిది ఉంది. దీన్నే భీష్మ ఏకాదశి అంటుంటారు. రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు ఉంది. మృగశిర నక్షత్రం అనేది ఉంది. ఈ ఏకాదశి సర్వేషాం ఏకాదశి అందరికీ. తొమ్మిదవ తేదీ ఆదివారం ద్వాదశి. సూర్యోదయం సూర్యాస్తమయంలో ఎలాంటి మార్పు లేదు. పది ఫిబ్రవరి సోమవారం త్రయోదశి తిథి ఉంది. త్రయోదశి నక్షత్రం ఉంది. పదకొండు ఫిబ్రవరి మంగళవారం చతుర్దశి ఉంది. అలాగే పన్నెండవ తేదీ బుధవారం మాఘ శుద్ధ పౌర్ణిమ, దీన్నే మహామాఘి అని అంటుంటారు. మాఘ పౌర్ణిమను వ్యాస పౌర్ణిమ అని కూడా అంటుంటారు. ఈరోజు పౌర్ణిమ సాయంకాలం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంది. ఆశ్లేష నక్షత్రంలో కూడా ఉంది. సూర్యోదయం సూర్యాస్తమయాల్లో ఎలాంటి మార్పు అనేటువంటిది లేదు. మాఘ బహుళ పాడ్యమి పదమూడవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం మాఘ బహుళ పాడ్యమి రాత్రి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. మఖా నక్షత్రం ఉంది ఆ రోజు. అలాగే పద్నాలుగవ తేదీ ఫిబ్రవరి శుక్రవారము మాఘ బహుళ విధియ. ఆ రోజు పుబ్బా నక్షత్రం ఉంది. రాత్రి పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంది పుబ్బా నక్షత్రం. ఈ విధంగా వార ఫలం అనేటువంటివి ఉన్నాయి. ఈ వారంలో మనకు విశేషమైనటువంటి పర్వదినాల్లో భీష్మ ఏకాదశి, వ్యాస పౌర్ణిమ అనేటువంటివి రెండు విశేషమైనటువంటి పర్వదినాలు. ఇక ఈ వారంలో మనకు రాశి ఫలం అనేటువంటిది ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి శుభదాయకంగా, ఆనందదాయకంగా ఉంది. త్వరలో వీరికి ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది కూడా ప్రారంభమవుతూ ఉంటుంది. వీరు చాలా జాగ్రత్త పడాలి. మార్చి ముప్పై తేదీ నుండి శనిగ్రహం అనేటువంటిది కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నందువల్ల వీరికి ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ప్రారంభమవుతూ ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్త వహించాలి. వీరు కొంత తొందరపడకుండా తొందరపాటు నిర్ణయాలు అనేటువంటివి ఏవి తీసుకోకండి. అప్పటి వరకు చిన్న చిన్నపాటి ప్రభావాలు అనేటువంటి చూపిస్తూ ఉంటారు. వీరు ప్రతినిత్యము కూడా దుర్గా సప్త శ్లోకి దుర్గా పారాయణం కానీ, దుర్గా సప్తశతిలో కవచ పారాయణం కానీ చేయండి. దానితో సమస్త బాధాదులన్నీ కూడాను తొలగిపోతాయి. వృషభ రాశి. ఈ రాశి వారికి శుభప్రదంగానే ఉంటూ ఉంటుంది. వీరికి ఆనుకూల్యమైనటువంటి కాలం అనేటువంటిది ప్రారంభమవుతుంది. కనుక కొన్ని శుభ సూచకాలే కనబడుతూ ఉంటుంటాయి. వీరు వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు పరిపూర్తి చేయడానికి గ్రహస్థితి కూడా కొంతవరకు అనుకూలిస్తూ ఉంటుంది. మీరు వీలైనట్లయితే దుర్గా సహస్రనామ పారాయణం చేసుకోవడం లేదా శివాభిషేకం చేసుకోవడం వల్ల మరింత శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి శుభప్రదంగానే ఉన్నది. ఆనుకూల్యమైనటువంటి కాలం. పరిస్థితులన్నీ కూడాను ప్రస్తుతానికి ఈ వారం పాటు అనుకూలంగానే ఉన్నాయి. ఎలాంటి చిన్నపాటి ఇబ్బందులు తప్ప మరేమీ పెద్దగా ఏమీ లేవు. కానీ కాస్త జాగ్రత్త వహించి నడుచుకోవడం అనేటువంటిది చాలా అవసరం. వీరు వీలైనట్లయితే గణేశ పంచరత్న స్తోత్ర పారాయణాన్ని చేయండి. దానివల్ల విఘ్నాదులు అనేటువంటివి పూర్తిగా తొలగిపోతాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి శనిగ్రహ సంచారం అనేటువంటిది ప్రస్తుతం మిశ్రమంగా ఉంది. గురుగ్రహ సంచారం బాగానే ఉన్నందువల్ల వారికి ఆనుకూల్యమైనటువంటి కాలంగానే చెప్పుకోవచ్చు. వీరు చాలా యోగదాయకంగా స్థిరాస్తులు అన్ని కూడాను వృద్ధి పొందించుకుంటూ ఉంటారు. వీరు చేసేటువంటి ప్రతి కార్యంలో కూడా ఆ భగవత్ అనుగ్రహ కృపా కటాక్షాదులు అనేటువంటివి సంపూర్ణంగా సిద్ధిస్తుంటాయి. వీరు విశేషించి లలితా సహస్రనామ పారాయణం చేయండి, లేదా కనీసం సద్యప్రసాదిని భయాపహ అనేటువంటి మంత్రాన్నైనా పఠించమనండి ప్రతినిత్యం. దానివల్ల చిన్నపాటి ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుంభరాశి, ఈ రాశి వారికి చాలా మెరుగైనటువంటి కాలంగానే చెప్పుకోవచ్చు. ఈ వారం పాటు అనుకున్నటువంటి పనులనేటువంటి పరిపూర్తి చేస్తారు. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా చాలా ఆనుకూల్యంగా ఉంటూ ఉంటుంది. ఇతరుల యొక్క మన్ననలను పొందుతూ ఉంటుంటారు. స్థిరాస్తులు వృద్ధి పొందించుకుంటుంటారు. విద్యార్థులకు కూడా మంచి కాలము. సకల విధాలైనటువంటి కార్యాదులు అనేటువంటివి నెరవేరడానికి త్వరలో బృహస్పతి గ్రహం మార్పు వల్ల శుభ సూచకాలు వింటూ ఉంటుంటారు. వీరు వీలైతే బృహస్పతి గ్రహానికి ఆరాధన చేసుకోవడం మరింత శుభప్రదం. కన్యా రాశి, ఈ రాశి వారికి ప్రస్తుతం చాలా మెరుగ్గానే ఉంది. వారం పాటు ఆనుకూల్యమైనటువంటి కాలంగానే చెప్పవచ్చు. కానీ ప్రయాణాదులు తప్పవు. శుభకార్యాదుల్లో కూడా పాల్గొంటూ ఉంటుంటారు. వీరు చేపట్టేటువంటి ప్రతి పనుల్లో కూడా ఇతరుల యొక్క సహకారంతోనే పనులు పూర్తి చేయగలుగుతారు. కొంత సొంత నిర్ణయం ఉన్నప్పటికీ కూడా ఇతరుల యొక్క సహకారాన్ని లేకుండా పనులు పూర్తి చేయలేరు. కనుక వీరు ఆంజనేయ స్వామి దండకాన్ని ప్రతినిత్యం పఠించడం వల్ల వీరికి ప్రయాణాదుల్లో ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్షేమంగా ప్రయాణం సౌకర్యం కలుగుతూ ఉంటుంది. ఆ విధంగా పఠించి దాని కార్యక్రమాన్ని పూర్తి చేసుకోగలరు. తులారాశి, ఈ రాశి వారికి చాలా శ్రేయోదాయకంగా ఉన్నది. ప్రస్తుతం ఆనుకూల్యమైనటువంటి కాలంగానే చెప్పుకోవచ్చు. ప్రతినిత్యం కూడాను వారు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో తనదే పై చేయనట్టుగా ఉంటూ ఉంటుంది. స్త్రీ మూలకంగా వారికి ధన సంప్రాప్తి అనేటువంటిది సిద్ధించే అవకాశం ఉంది. అలాగే నూతన వాహన యోగం కూడా సిద్ధిస్తూ ఉంటుంది ఈ మాసంలో. వీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. పనులన్నీ కూడాను పరిపూర్తి చేస్తారు. వీరు వీలైనట్లయితే లక్ష్మీ అష్టోత్తర శతనామవార పారాయణాన్ని చేయండి. దానివల్ల మరింత శుభప్రదం ఫలప్రదంగా ఉంటూ ఉంటుంది. వృశ్చిక రాశి, ఈ రాశి వారికి త్వరలో గ్రహ సంచారంలో మార్పు అనేటువంటిది సంభవించడం వల్ల చాలా ఆనుకూల్యమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. వీరికి ఆటంకాదులు అనేటువంటి పూర్తిగా తొలగిపోయి చాలా శుభప్రదమైనటువంటి కాలం అనేటువంటిది జరిగే అవకాశాలు మెండుగా ఉంది. తనదే పై చేయనట్టుగా నడుస్తుంది. వీరు వీలైనట్లయితే శివ మహిమ్న స్తోత్ర పారాయణాన్ని చదవండి లేదా వినండి. దానివల్ల చాలా వరకు మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి చాలా మేలైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. త్వరలో గురుగ్రహ సంచారంలో మార్పు, శనిగ్రహ సంచారంలో మార్పు. శని కాస్త మిశ్రమంగా వస్తూ ఉంటాడు. గురుగ్రహం అనేటువంటి చాలా ఉత్తమ ఉచ్చంగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నందువల్ల తనదే పై చేయి అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో కూడా తనకు ఆనుకూల్యంగా అయినటువంటి కాలంగా సంభవిస్తూ ఉంటుంది. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా తనదే విజయం అన్నట్టుగా కాలం గడుస్తూ ఉంటుంది. ఈ వారం రోజుల పాటు వారు వీలైనట్లయితే చంద్రగ్రహానికి ఆరాధన చేసుకోవడం చాలా శుభప్రదం, ఫలప్రదం. మకర రాశి. ఈ రాశి వారికి అయితే మనం ప్రతి వారంలో చెప్పుకుంటూ ఉన్నాం. ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది చివరి దశకు వచ్చేసింది. ఒక శాతం మాత్రమే మిగిలింది. కేవలంగా యాభై ఐదు రోజులు అయిపోతే వీరికి ఏలినాటి శని ప్రభావం అనేది తొలగిపోతుంటుంది. ఇప్పుడేమీ ఎలాంటి ఇబ్బందులు అనేటువంటి పెట్టడు. అయినప్పటికీ కూడా మనము దాన్ని పట్టించుకోకుండా ఉండకూడదు. నిత్యము శనీశ్వర స్వామికి ఆరాధన చేసుకోవడం, దానివల్ల మరింత కార్యాలన్నీ కూడా సులభ శుభప్రదంగా సులభప్రదంగా అవుతూ ఉంటుంటాయి. కుంభరాశి. ఈ రాశి వారికి కూడా గ్రహ సంచారంలో మార్పు అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. శనిగ్రహ సంచారం జన్మాన్ని నుండి రెండవ స్థానానికి వెళుతూ ఉంటాడు త్వరలో ఒక నెల రోజుల్లో. వీరు కూడా చాలా కొంతవరకు జాగ్రత్త వహించి నడుచుకోవడం చాలా అవసరం. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త పడాలి. వీలైనట్లయితే ప్రతినిత్యం కూడా రుద్రాభిషేకం చేసుకోవడం, దాని తీర్థం స్వీకరించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు అనేటువంటివి సంభవించవు. మీనరాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అనుకున్నటువంటి కార్యాలు అనేటువంటి అంత త్వరగా సిద్ధించవు. కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా చాలా వరకు ఆటంకాలు అనేటువంటి ఎదురవ్వచ్చు. అనారోగ్య సమస్యలు కూడా కొంత ఇబ్బంది పెట్టవచ్చు. వీరు వీలైనట్లయితే ప్రతి నిత్యము కూడా దుర్గా కవచ పారాయణాన్ని పఠించమనండి. దానివల్ల ఈ ఏళ్నాటి శని బాధ నుండి చాలా వరకు విముక్తులవుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.